భక్తి రాశి ఫలాల ఛానల్కు స్వాగతం. ముందుగా నరదిష్టి కోసం తెలుసుకుందాం. నరదిష్టి తగిలిన లక్షణాలు అంటే మన పనుల్లో అడ్డంకులు, చిన్న చిన్న సమస్యలు వరుసగా రావడం, మంచి పని చివరి నిమిషంలో ఆగిపోవడం వంటి పరిస్థితులను సూచిస్తారు. ఇది జ్యోతిష్యపరంగా అశుభ దృష్టి, అడ్డదృష్టిలాగా పరిగణిస్తారు. ఒకటి, పనులు చివరి నిమిషంలో ఆగిపోవడం. బాగా ప్రారంభమైన పని కూడా రిజల్ట్ దగ్గరికి రాగానే ఆగిపోవడం. ఒప్పందాలు, మీటింగ్స్, డీల్స్ సడన్గా క్యాన్సిల్ కావడం. రెండు, ఇంట్లో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుండటం. గ్లాస్, పాత్రలు ధ్వంసం అవడం, అవసరమైన వస్తువులు తప్పిపోవడం. మూడు, వచ్చిన లాభం నిలవకపోవడం. డబ్బు వచ్చిన వెంటనే ఏదో ఖర్చు ఏర్పడటం, సేవింగ్స్ చేయలేకపోవడం. నాలుగు, కుటుంబంలో చిన్నపాటి గొడవలు, కారణం లేకపోయినా అపార్థాలు, ఆవేశం పెరగడం. ఐదు, ఆరోగ్యం మీద ప్రభావం. చిన్న చిన్న జలుబు, నొప్పులు తరచూ రావడం, అలసట, నీరసం పెరగటం. ఆరు, మనసు ఏకాగ్రత తగ్గడం, పనిపై దృష్టి సరిగ్గా పడకపోవడం, చిన్న చిన్న తప్పులు ఎక్కువ అవడం. ఏడు, ఎప్పుడూ ఒత్తిడి, ఉత్కంఠ భావన, ఏది చేసినా సరిగ్గా జరగదన్న భయం, హఠాత్తుగా నెగిటివ్ ఆలోచనలు పెరగడం. ప్లీజ్ మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.